చరిత్ర భారత కమ్యూనిస్టు పార్టీ ఎన్టీఆర్ జిల్లా మహాసభలు రెండవ మహాసభ జగ్గేపేట పట్టణంలో వామపక్ష ఉద్యమానికి బలమైనటువంటి కేంద్రం ఉద్యమానికి కేంద్రమైనటువంటి జగ్గేపేట పట్టణంలో అమరదేవి ప్రథమ శాసనసభ్యులు జగ్గేపేట తమ్మిడి పిల్లలమైన వెంకటేశ్వరులను స్మరిస్తూ సురదేవర నాగేశ్వరరావు సభా ప్రాంతంలో రెండు రోజుల పాటు జరిగేటువంటి మహాసభలు జరపడానికి జగేపేట ప్రజలు ప్రజానీకం ఎన్టీఆర్ జిల్లా ప్రజలు ప్రజానీకం ఇద్దో ఆర్థిక ఆర్థిక సహకారాలు అందించవలసి విజ్ఞప్తి చేస్తూ ప్రత్యేకించి ఒక పారిశ్రామిక కేంద్రమైనటువంటి జగ్గేపేట పట్టణాన్ని ఇండస్ట్రియల్ క్యారిడార్గా రూపొందించాలని చెప్పి ప్రభుత్వం ఆ చర్యలు తీసుకోవాలని అలాగే వేదాంత్రి ఎత్తిపోతల కోలంపల్లి ముందరి ప్రాజెక్టు ఎత్తిపోతల పథకం చింతలపూడి ఎత్తుపదల పథకం ఇవాళ కేవలం నామ వశిష్టంగా విజయవాడ పార్లమెంటు సభ్యుడు వేదాలు ఎత్తుపదల పథకానికి వచ్చి అబద్ధాలు చెప్పిపోయాయి అన్ని అబద్ధాలే ఒకటి వాస్తవం లేదు ఒక్క రూపాయి శాంక్షన్ అయినప్పుడు చూపించమని నేను మేము అడుగుతున్నాం ఒక్క రూపాయి ఒక రూపాయి నువ్వు శాంక్షన్ చేయాలి రాష్ట్రం నుంచి వేదాలు ఎత్తుపదే కాబట్టి ఇవాళ పాలకపక్షం ఆ వైపుగా సాగునీరు తాగునీరు కోసం తక్షణమే ఈ మూడు ప్రాజెక్ట్స్ని కూడా అత్యంత వేగవంతంగా పూర్తి చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం జైకపేటలో ఉన్నటువంటి వాయు కాలుష్యాన్ని నివారించాలి వాళ్ళ పరిశ్రమల నుంచి వెలువడేటువంటి కాలుష్యం దుర్గంధ గుర్తమే ప్రజల ఆరోగ్యాన్ని పాటు చేసినటువంటి నేపథ్యం అలాగే దేవాలయ భూముల్లో నివసిస్తున్నటువంటి జైకపేట ప్రాంతంలో వాళ్ళందరికీ కూడా ఇలా పట్టాలు రిజిస్ట్రేషన్ చేయాలని చెప్పేసి కొన్ని డిమాండ్ చేస్తున్నాం అదే సందర్భంలో వేలాదిగా ఉన్నటువంటి భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డును పునరుద్ధరించాలని చెప్పి పునరుద్ధరించడం ద్వారా కార్మికుల సంక్షేమానికి ప్రభుత్వ విద్యార్థులు తీసుకొని డిమాండ్ చేస్తున్నాం భవన సంక్షేమ బోర్డును పునరుద్ధరించాలని చెప్పేసి ప్రధానమైన డిమాండ్ ఈ మహాసభలో మా జగ్గపేటలో చర్చ జరుగుతున్నది ఆ వైపుగా భవిష్యత్తులో కూడా కార్మికుల సంక్షేమం కోసం ఉద్యమాలు లభిస్తామని చెప్పి ప్రత్యేకించి ఎన్టీఆర్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజా సమస్యల పైన ఆపరేషన్ ఇవ్వడమే అలాగే చంద్రపూడి ఎత్తిపోతల పథకం అలాగే కిడ్నీ బాలితుల సమస్య కృష్ణా జిల్లాల పరిష్కారం తిరువులు అనేక పైన ఎన్టీఆర్ జిల్లాలో జరిగేటువంటి మహాసభలో రెండవ రోజు జరిగేటువంటి పెద్దల సభలో అన్ని అంశాలపైన చర్చ జరుగుతుంది ఆ వైపుగా భవిష్యత్తులో కమ్యూనిస్టు ఉద్యమం బలపెట్టడానికి బలోపేతం చేయడానికి రాబోయేటువంటి జగపేట మున్సిపల్ ఎన్నికల్లో కూడా మా పోటీ ఖచ్చితంగా ఉంటుందని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం ఆ వైపుగా ఈ మహాసభ చెప్పదాన్ని ప్రజలను సహకరించాలని చెప్పి పాతికేయ ప్రపంచం ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాం